ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని సంచలన వ్యాఖ్యలు చేశారు. తాను చెప్పిన వారికి టికెట్లు ఇవ్వలేదని, సంతనూతలపాడు, కొండపి టికెట్లు తనకు చెప్పకుండానే ఇచ్చారని ఆరోపించారు. అసంతృప్తితో రాజీనామా చేయడానికి ఎంతోసేపు పెట్టదు, కానీ సమస్యలన్నీ సామరస్యంగానే పరిష్కారమవుతాయని అన్నారు. ఎర్రగొండపాలెం అభ్యర్థిని గెలిపించుకునే బాధ్యత తనది, ఎంపీ మాగుంటను వైసీపీ నుంచే పోటీ చేయించాలని ప్రయత్నిస్తున్నామని అన్నారు బాలినేని.
ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళకి టికెట్ ఇవ్వలేదు. ఇప్పుడు నూతలపాడు ఉంది, కొండేపు ఉంది, ఇవన్నీ కూడా నేను రాజీనామా చేస్తే ఎంతసేపు పట్టింది నాకు? అట్లాంటి ఏం జరగవు, ఏదైనా కానీ సామరస్యంగా వెళ్ళిపోతాయి. అన్ని నియోజకవర్గాలు వైఎస్ఆర్ పార్టీ గెలుచుకుంటుందని కూడా తెలియజేసుకుంటున్నాను. వైపాలెంలో ఎవరు సపోర్ట్ చేసినా సపోర్ట్ చేయకపోయినా గెలిపించుకున్న బాధ్యత నాది, నేను గెలిపించుకొని వస్తాను. దాని గురించి వెళ్ళా. మంత్రి కూడా సపోర్ట్ చేస్తాడు, చేయకుండా ఎందుకుంటాడు? పార్టీలో ఉండి చేయరని కూడా నేను మీకు చెప్పాడా చేయడని? ఇప్పుడు కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాం, ఎంపీ గారికి రావాలని కూడా భగవంతుని కోరుకుంటున్నాం, సీఎం గారిని కోరుకుంటున్నాం. మరి మా ప్రయత్నం ఎంతవరకు వస్తుందో చూడాలి. ఎందుకంటే ఆయన కూడా మొదటి నుంచి 30 సంవత్సరాల నుంచి ఉన్నాడు ఇక్కడ, కాబట్టి ఆయన కోసం కూడా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది.